Rajanna Sircilla జిల్లా బోయిన్పల్లి మండలం విలాసాగర్లోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ముందస్తు బోనాల వేడుకలు ఘనంగా జరిగాయి. హెచ్ఎం బొలగం శ్రీనివాస్ ఆధ్వర్యంలో జరిగిన ఈ సంబరాల్లో విద్యార్థుల ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. విద్యార్థులు పోతురాజుల వేషధారణలో డప్పు చప్పుళ్ల మధ్య చేసిన నృత్యాలు అలరించాయి. అనంతరం పోచమ్మ తల్లికి బోనాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా హెచ్ఎం శ్రీనివాస్ మాట్లాడుతూ విద్యార్థి దశలోనే అన్ని పండగలపై అవగాహన కలిగేందుకే ఇలాంటి కార్యక్రమాలను నిర్వహించి విద్యార్థులను చైతన్యపరుస్తున్నామని తెలిపారు.